SR news వార్తలకి స్వాగతం. నేను ప్రియా. కరూర్ ఎన్డీయే బృందంలో ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్. తమిళనాడు రాష్ట్రం కరూర్లో టీవీకే పార్టీ ర్యాలీ సమయంలో తొక్కిసలాట జరిగి భారీగా ప్రాణనష్టం జరిగిన సంగతి తెలిసిందే. ఈ దుర్ఘటన జరిగే ప్రాంతాన్ని సందర్శించి, పరిస్థితులను పరిశీలించడానికి ఎన్డీఏ తరపున ఒక ప్రతినిధి బృందాన్ని ఏర్పాటు చేశారు. ఈ బృందంలో ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ కు చోటు కల్పించారు. బీజేపీ అధ్యక్షులు జేపీ నడ్డా ప్రకటించిన 8 మంది సభ్యులు ఈ ప్రతినిధి బృందంలో 6గురు బీజేపీకి చెందినవారు కాగా, ఇద్దరే ఇతర పార్టీల సభ్యులు. ఈ ఇద్దరిలో ఒకరు శివసేన ఎంపీ శ్రీకాంత్ షిండే కాగా, రెండవ వ్యక్తి ఏలూరు టీడీపీ ఎంపీ పుట్టా మహేష్ కుమార్ కావడం విశేషం. బీజేపీ ఎంపీ హేమమాలిని కన్వీనర్గా, ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్తో సహా మరో ఏడుగురు సభ్యులుగా ఏర్పాటు చేసిన ఈ బృందం ఘటన జరిగిన ప్రాంతాన్ని సందర్శించి, బాధిత కుటుంబాలను కలిసి కేంద్రానికి సమగ్ర నివేదన అందిస్తుంది.